నమస్కారం గురుగారు.
నమస్కారం స్వప్న మేడం గారు.
గురుగారు, కార్తీక మాసంలో శివారాధనకి ఎంతో విశిష్టత ఉంటుంది. అలాగే శివుడికి ఏంటంటే అభిషేక ప్రియులని చెప్తూ ఉంటారు. అలానే మారేడు దళాల్ని కూడా సమర్పించి పూజన చేస్తూ ఉంటాము. ఆ మారేడు దళం యొక్క విశిష్టత ఏంటో మన ప్రేక్షకులకి తెలియజేస్తారా? అలానే శివారాధన ఎలా చేస్తే కనుక మన కోరికలన్నీ నెరవేరుతాయో ఒకసారి తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అమ్మా. మనకి శివుడికి ఎంతసేపు కూడా అభిషేక ప్రియుడు అన్నట్టు,
అవును.
అలంకార ప్రియ విష్ణు అభిషేక ప్రియ శివ అన్నారు.
ఓకే.
అందువలన గ్లాసుడు నీళ్ళు తీసుకుని శివ శంకర అంటూ మనం ఓం నమ శివాయ బాబా నాం కేవలం బం బం బాబా అంటూ నీళ్లు పోస్తే ఆటోమేటిక్గా శివుడు మనకి వరాలు ఇచ్చేస్తాడు. అలాగే ఈ యొక్క ఆకుల్లో మనం ఏం చేస్తామంటే మారేడు ఆకుని కార్తీక మాసం ఫుల్ డిమాండ్. ఆ కార్ మారేడు ఆకుని కనుక శివలింగం పైన కనుక పెట్టి కార్తీక మాసంలో పూజ చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళ కోరికలన్నీ కూడా తీరతాయి, లక్ష్మీప్రదము అని శాస్త్రం చెప్తుంది. మారేడాకు ఎవరసలు అంటే మహాలక్ష్మి అవతారం. ఇప్పుడు తులసి తల్లి ఉంది. ఈ తులసి ఆ తల్లి మనకు బృంద అనేటటువంటి రాక్షసుని యొక్క భార్య. ఆవిడ్ని చంపడం కోసం, అతన్ని చంపడం కోసం బృందాని యొక్క పాతివ్రత్య ధర్మాన్ని భగ్నం విష్ణుమూర్తి చేయాల్సి వచ్చింది. అందువలన మహాభక్తురాలు ఆమె, విష్ణు భక్తురాలు.
ఓకే.
అందువలన తులసిగా నువ్వు మారమ్మ అని చెప్పి తులసిని వివాహం చేసుకున్నాడు. ఆమె యొక్క కర్మలన్నీ కూడా పూర్వజన్మ కర్మలు తొలగించి శ్రీ మహావిష్ణువు. అదేవిధంగా మహాలక్ష్మి తల్లి ఏం చేసిందంటే మారేడు ఆకు, మారేడు చెట్టుగా పేద ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండాలని మారేడు చెట్టుగా వెలిసింది ఆమె.
ఆహా!
రావి చెట్టు ఉందా? రావి చెట్టులో కూడా మనకి కార్తీక మాసంలో ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాం.
అవును గురుగారు.
ఎందువలన అంటే రావి చెట్టులో సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపల శ్రీమన్నారాయణమూర్తి లక్ష్మీదేవి అందులో నివాసం ఉంటారు.
ఓకే.
మళ్ళీ సూర్యోదయ సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత చీకటి వచ్చిన తర్వాత దరిద్ర దేవత వచ్చేస్తుంది.
ఓకే.
అందువలన మనము వెళ్ళి సా రావి చెట్టు దగ్గర రాత్రులు చేయకూడదు పూజ, దరిద్ర దేవతను పిలిచినట్టే అనమాట.
ఓకే.
అలాగే మారేడు చెట్టు కూడా దేవతా వృక్షాలు ఉన్నాయి. ఆ దేవతా వృక్షాలు ఏంటంటే ఇప్పుడు రావి చెట్టు, తర్వాత మేడి చెట్టు. మేడి చెట్టులో కూడా అరవై నాలుగు యోగిని గణమాతలు ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ చెట్లు దేవతా వృక్షాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మారేడు చెట్టులో నివసిస్తారు మూడు వందల ముప్పై మూడు కోట్ల దేవతలు.
ఆ! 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 ఓకే.
అందువలన మహాలక్ష్మి స్వరూపం మారేడాకు. ఆ ఆకు కనుక తెలిసి కానీ తెలియక కానీ ఆ ఎవరైతే శివలింగం మీద మారేడు ఆకుని పెట్టి పూజ చేస్తారో నీళ్లు పోసి వాళ్ళ యొక్క కోరికలన్నీ కూడా తీరిపోతాయి.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా డబ్బు వస్తుంది, ధనప్రాప్తి వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎందుకు అందుకోసమనే కేదారేశ్వర స్వామి వారి యొక్క వ్రతంలో కానీ
హ్మ్.
కార్తీక మాసం అని అనగానే రెండుకి, శివుడికి విష్ణువుకి ఇద్దరికి సమానమైనటువంటి ప్రీతి అయినటువంటి మాసాలు.
హ్మ్. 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 హ్మ్.
కేదారస్వామి వ్రతం చేస్తాము, అలాగే సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేస్తాము, అలాగే దామోదర వ్రతం చేస్తామన్నమాట ఈ కార్తీక మాసంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ యొక్క కార్తీక మాసంలో మారేడు చెట్టు యొక్క గొప్పతనం ఏమిటంటే, సాక్షాత్తు అర్జునుడు తెలుసు కదా, ఆ అర్జునుడి పూర్వజన్మలో అర్జునుడు తర్వాత జన్మలో మనకి ఎలా పుట్టాడు, మనం భక్త కన్నప్పగా పుట్టాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
భక్త కన్నప్పగా పుట్టినప్పుడు ఆ సినిమా కథను మనం భక్త కన్నప్ప సినిమాలో కూడా చూపించారు.
అవును. హ్మ్.
ఆ రోజంతా కూడా ఉపవాసం ఉంటాడు.
హా!
ఉపవాసం ఉండి దప్పి అడవిలో వేటాడదామంటే ఈరోజు నువ్వు వేట ఆడకూడదు అని భార్య చెప్పుద్ది. ఎందుకు చేయకూడదు, నేను చూస్తానని వెళ్తే శివాజ్ఞ లేనిదే దొరకదు అంటుంది.
ఓకే.
మొత్తం తిరుగుతాడు, ఎంత చిన్న చేపను కూడా కొట్టలేకపోతాడు.
హా!
ఏంటి నేను ఎంత ధనుర్ధారిని ఇలా అయిపోయానేంటి అనుకుంటాడు.
అదే.
లాస్ట్కి నీరసం వచ్చి ఒక చెట్టు పైన పడుకుంటాడు.
ఆ! హ్మ్.
చెట్టు పైన పడుకుంటూ ఆ మారేడు ఆకుల్ని ఇలా త్రుంచి ఇలా వేస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
వేసినప్పుడు ఆ శివుడికి ఒక మారేడాకు వేయడం, నీళ్లు వేయడం, అక్కడ ఉన్నటువంటి విభూతిని వెదజల్లడం, విభూతాభిషేకం, మారేడాకు అభిషేకం, ఉపవాసం ఉండడం, ఇవన్నీ వెరిసి ఈయనకి భక్త కన్నప్పకి మోక్షాన్ని ఇచ్చాడు శివుడు.
హ్మ్. ఓకే. ఆ!
అలాగే కార్తీక పురాణంలో ఒక వేటగాడు ఉంటాడు.
హ్మ్.
ఆ వేటగాడు ఏం చేస్తాడంటే తన కుటుంబాన్ని పోషించుకోవడం కోసం అని చెప్పేసి అతను అడవంతా తిరుగుతాడు, ఎక్కడా దొరకదు.
హ్మ్.
సేమ్ కథలు ఈ కార్తీక మాసంలో ఉన్న కథలన్నీ సేమ్ ఒకలాగే ఉంటాయి.
ఓకే. ఆ! ఓకే.
ఆ వెళ్ళిన తర్వాత ఏ క్రింద పులి వస్తుంది, అర్ధరాత్రి అయింది, పులి తరుముతుంది.
హా!
పులి తరిమితే ఈ చెట్టు ఎక్కుతాడు.
అదే.
మారేడు చెట్టు అని వాడికి తెలియదు. పైన ఒక సర్పం ఉంటుంది.
హ్మ్.
ఈ నిద్రపోదాం అనుకుంటే పైన సర్పం ఎప్పుడు కాటేస్తుందో తెలియదు, కింద పడితే పులి ఎక్కడ తినేస్తుందో తెలియదు.
హ్మ్.
అందుకని జాగరణ చేసేసాడు.
అవును. ఓకే.
కార్తీక మాసంలో ప్రతి ఒక్కళ్ళు జాగరణ చేయాలి, కేవలం శివరాత్రి రోజు ఒక్కరే రోజు కాదు, శివుడు పూజలో అదొక అంశం.
హా! అవునా గురుగారు? ఓకే. హ్మ్.
అందువల్ల జాగరణ ఎక్కువ చేస్తారు.
హ్మ్.
అప్పుడు ఆ యొక్క మారేడు ఆకుల్ని ఒక్కొక్కటి బోరు కొడుతుంది, దీనికి ఏం చేయాలి, టైం పాస్ చేయాలి, దానికి వేసేస్తాడు, నేల మీద వేస్తాడు.
హ్మ్.
ఆ నేల క్రింద ఎప్పుడో ఉన్నటువంటి స్వయంభూలింగం ఉంటుంది దాని లోపల.
ఓకే. ఆహా! ఆ!
అది ఉందని వాడికి తెలియదు పాపం.
హ్మ్.
వేసేసాడు. వేసేసిన తర్వాత వీడు చచ్చిపోతాడు ఎలాగో మొత్తం మీద. చచ్చిపోతే యమభటులు వస్తారు.
హ్మ్.
యమభటులు వస్తే శివదూతలు కూడా ఒక పక్క వస్తారు.
ఓకే.
ఏమిటి దానికి కిరాతకుడు వేటగాడు, ఎంతోమంది ప్రాణులను చంపేశాడు, వీడినా మనం ఇచ్చేస్తున్నాం తీసుకెళ్ళిపోదాం అని అంటే, నోనో, వీడు లాస్ట్లో ఏం చేశాడు,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజంతా ఉపవాసం ఉన్నాడు, రాత్రంతా జాగరణ చేశాడు, తర్వాత మారేడాకులతో అభిషేకం చేశాడు పరమేశ్వరుడికి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అందువలన ఇతనికి మోక్షాన్ని ఇవ్వాలి అని చెప్పేసి ఇంచుమించు కార్తీక మాసంలో ఉన్నటువంటి కథలన్నీ దీని చుట్టూనే తిరుగుతాయి.
ఓకే.
కార్తీక మాసంలో మనము ఒక నలభై కథలు ఉంటాయమ్మ.
హ్మ్.
ఏ కథలను తీసుకున్నా సరే మనము మారేడు ఆకు చుట్టూనే తిరుగుతాయి.
ఓకే.
జాగరణ, ఉపవాసము, తర్వాత ప్రదక్షిణము, శివ ప్రదక్షిణము, ఇవన్నీ.
హ్మ్.
సో మారేడాకు మెయిన్గా ఒక కుక్క ఏం చేస్తుంది, పూర్వజన్మలో ఒక బ్రాహ్మణతను, అతను కొన్ని దోషాలు కర్మలు మిగిలిపోయినాయి కాబట్టి ఈ జన్మలో ఒక కుక్క కింద పుట్టాడు.
హ్మ్. హ్మ్.
పుట్టి ఎలాగో మొత్తం మీద కార్తీక మాసంలో భక్తులందరూ కూడా వెళ్తుంటే ఆ వాళ్ళ వెనకాల వెళ్ళిపోయింది ఈ కుక్క.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోతే అది చూసి కుక్క శివలింగం గుళ్ళోకి వస్తే ఏమనరు, కానీ గుడి లోపల విగ్రహం దగ్గరికి వెళ్తుంటే కొడతారు కదా, కొడుతుంటే కుక్క వచ్చింది కుక్క వచ్చిందని అందరూ కూడా దాన్ని తరుముతారు.
అవును. అయ్యో!
దాన్ని తరుముతుంటే అదేం చేసింది, మూడు సార్లు గుడి చుట్టూ ప్రదక్షిణ చేసింది, తిరిగింది దాన్ని తప్పించుకోవడానికి.
<giggles>
మూడు ప్రదక్షిణ ఫలితం వచ్చేసింది దానికి.
ఓకే.
తర్వాత ఒక గుట్ట అక్కడ మారేడు గుట్ట వేసి ఆకులు బిల్వ కోటి బిల్వ పత్ర అర్చన అని చేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
కోటి మారేడు ఆకులతో పూజ.
హ్మ్.
ఆ గుట్టలోకి వెళ్ళి దాన్ని ఇలాగా విరజమ్మింది.
ఓకే.
విరజమ్మితే అది అక్కడ పక్కన ఉన్నటువంటి శివలింగం మొత్తం, ఇప్పుడు కేసరగుట్ట గుడి ఉందనుకోండి, కేసరగుట్టలో మెయిన్లో ఒకచోటే గుడి ఉందనుకుంటాం శివలింగం.
హ్మ్.
ఆ చుట్టుపక్కల వెయ్యి ఎనిమిది శివలింగాలు బయట మొక్క మొక్కలుగా ఆంజనేయ స్వామి తోకతో విసిరేస్తే అవన్నీ పడున్నాయి.
అవును. ఓకే.
అవన్నీ భూస్థాపితం అయిపోయినాయి, ఏది ఎక్కడ ఉందో తెలియదు.
ఆహా!
అలాగా ఆ గుడిలో భూస్థాపితమైనటువంటి శివలింగం మీదకి ఈ ఆకులు వెళ్ళి పడ్డాయి.
ఓకే.
పడేసరికి శివుడికి ఆ కుక్కకి ఏమైందంటే ఆ రోజంతా కూడా ఉపవాసం తినలేదు పాపం, దానికి ఎవరు తిండి పెట్టలేదు.
హ్మ్. అవును.
గుళ్ళో కొబ్బరి చెప్పలు తిందాం అనుకొని వచ్చింది అది. గుళ్ళో వస్తే దాన్ని తరిమారు.
హ్మ్.
శివుడికి మూడు సార్లు తిరిగింది కాబట్టి ప్రదక్షిణ ఫలితం వచ్చేసింది. ఆ తర్వాత ఆ గుట్టని ఇలాగ అనడం వల్ల ఆకులు వెళ్ళి శివలింగం మీద పడడం వల్ల చక్కగా దాని మీద కూడా పడ్డాయి.
హ్మ్.
ఆ రాత్రి అంతా కూడా జాగరణ ఫలితం అక్కడే గడిపింది.
అవును.
తర్వాత లాస్ట్లో తెల్లారుజామున వచ్చేటప్పుడు ఆ కుక్కను చూశారనమాట జనం.
హ్మ్. అది.
ఆ విధంగా జాగరణ ఫలితము ఇవన్నీ వచ్చేసి లాస్ట్కి ఆ మారేడాకు యొక్క ఫలితం వల్ల దానికి వాడెవడో ఆ కుక్కని కర్రతో గట్టిగా కొడతారు పాపం.
హ్మ్. హ్మ్.
కొడితే ఆ గుడి ప్రాంగణం గేట్ లోపలే చచ్చిపోద్ది.
అయ్యో!
అప్పుడు మోక్షం వచ్చేసింది శివుడు.
హ్మ్.
అలాగే ఒక శివపార్వతులు ఇద్దరు కూడా ఆకాశంలో నుంచి కైలాసంలో ఉంటే ఎవరైతే ఈ యొక్క శివరాత్రి రోజు వచ్చేసింది, కార్తీక మాసం వచ్చేసింది, ఆ కార్తీక మాసాల్లో ఎవరైతే ఈ యొక్క క్రింద స్నానాలు చేస్తూ ఉంటారో గంగానదిలో మారేడాకుతో శివుడికి అభిషేకం చేస్తారో వాళ్ళకి మోక్షం గ్యారంటీ అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఒక శివరాత్రి రోజునైనా స్వామి అంటే కాదు, కార్తీక మాసంలో ప్రతిరోజు అన్నాడు.
ఓకే.
ఏ రోజైనా సరే అన్నాడు, విశేషించి కార్తీక మాసంలో అనగానే అందరూ భూలోకం వైపు చూసింది పార్వతీదేవి.
హ్మ్. హ్మ్.
అందరూ చెంబులు పట్టుకుంటున్నారు, నీళ్లు పట్టుకుంటున్నారు, మారేడాకు చేత్తో పట్టుకుంటున్నారు, స్నానం చేస్తున్నారు, తడిచినటువంటి వస్త్రాలతో శివాలయాలకు వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
వెళ్ళిపోయి అంత ఓం నమః శివాయ అంటూ పోసేస్తున్నారు. మళ్ళీ ఈ మారేడాకు పెట్టేస్తున్నారు శివలింగం మీద. కంగారు పడిపోద్ది పార్వతి, బాబోయ్ ఎంతమంది జనం కైలాసం వచ్చేస్తే ఖాళీ లేదు కదా అని. అప్పుడు ఎంతమంది వచ్చేస్తారనుకుంటున్నావా, చూద్దాం చూపిస్తాను చూడు అని చెప్పి శివపార్వతి ఇద్దరు మారు వేషంలో ముసలివాళ్ళ వేషంలో వచ్చి ఆ భూమి మీద శివుడు ఇలాగ పడిపోతాడు.
హ్మ్. హ్మ్.
బాబోయ్ నా భర్త పడిపోయాడు, నా భర్త పడిపోయాడు అని చెప్పి పార్వతీదేవి అని వేషంలో ఉన్న ఆమె అని ఏం చేస్తుంది, ఎవరైతే మీరంతా కాస్త గంగాజలం మారేడు ఆకుతో ఇలా పోసి, తమలపాకుతో ఇలా పోస్తాం కదా, అలా మారేడు ఆకుతో పోస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ జలం నీళ్లతో మనకి మోక్షం వస్తుంది, మా లేస్తాడు మా హస్బెండ్ భర్త అని చెప్తారు. చెప్పేసరికి ఆమె చెప్పేసరికి అందరూ కూడా పోసి నీళ్లు పోసేయడమే కదా మారేడు ఆకుతో అని చెప్పేసి అందరూ పోసేద్దామని అందరూ ముందుకు వస్తారు.
హ్మ్.
తీరా ముందుకు వచ్చేసరికి ఏం జరుగుతుంది, ఆగండి, ఎవరైతే పాపం చేయలేదో, ఎవరైతే చక్కగా పవిత్రంగా ఉన్నారో వాళ్ళు మాత్రమే పోయండి అంటుంది పార్వతి.
హ్మ్. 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 ఓకే. ఆ!
అందరూ జంకుతారు, తప్పు చేస్తున్న వాడే ప్రతి ఒక్క మానవుడు కూడాను.
అవును.
కాబట్టి ఆగిపోయేసరికి అప్పుడు ఒక వేశ్య స్త్రీ మాత్రం తను ముందుకు వస్తుంది.
హ్మ్.
ఏయ్ నువ్వేంటి ముందుకు వస్తున్నావు, నువ్వు వేశ్యవి, నువ్వు మహాపాపాలు చేస్తున్నావు, నువ్వు రాకూడదు అని అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఆమెని వ్యతిరేకిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆమె ఏమంటుంది, నేను గతంలో నేను వేశ్యను కావచ్చు, గంగానదిలో నేను స్నానం చేశాను, నాకు పాపాలన్నీ పోయినాయి, అలాగే మారేడాకుతో నేను నీళ్లతో నేను ఆచమనం చేశాను, నాకు మా మారేడాకుతో నేను చేసినటువంటి దీనివల్ల నా యొక్క సర్వపాపాలు ప్రక్షాళనమైనవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు ఈ మారేడాకుని వీటిని ఇంకా మిగతా మారేడాకుల్ని నేను తీసుకెళ్ళి పరమేశ్వరుడికి అభిషేకం చేస్తున్నాను, కాబట్టి మీరెవరు నన్ను అనడానికి అన్నట్టుగా ఆమె చెప్పేసరికి ఆమె ముందుకు వస్తుంది. శివుడు ఆమె పార్వతి మరి నరకానికి పోతావంటే పోయినా పర్లేదమ్మా, నేను పవిత్రురాలిని, నేను స్నానం చేసి వచ్చాను, మారేడాకు స్పర్శనం చేశాను అని చెప్పుద్ది. సాధూనాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం భాషణం కోటితీర్థం వందనం మోక్షదాయకం. సాధూనాం అంటే సాధువులు అనుకుంటాం, సాధువులు అంటే సాధు పరివ ప్రవర్తన కలిగినటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆవు సాధు సాధు వృత్తి ఉంటుంది.
అవును.
పాపం మారేడు చెట్టు ఎవరిని ఏం కొట్టదు తిట్టదు, ముళ్ళు ఉంటాయి అంతే, అయినా కూడా ఎవరిని హాని చేయదు.
హ్మ్.
మనం వెళ్ళి ఆకులు కోసేసుకుంటున్నాం.
హ్మ్.
సో దేవతా వృక్షాలను కొన్ని ఉంటాయి, మారేడు, నేరేడు, తర్వాత జమ్మి, జువ్వి, ఆ నెక్స్ట్ రావి, తర్వాత మేడి చెట్టు, ఇవన్నీ కూడా వీటిలన్నీ కూడా సాధువుల కిందే లెక్క.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వీటిని దర్శించుకుంటే పుణ్యము, స్పర్శించుకుంటే మహాపాపాలు నాశనం అయిపోతాయి. వాటికి వెళ్ళి జగదీష్ చంద్రబోస్ సైంటిస్ట్ చెప్తాడు, మన ఫీలింగ్స్ని మనకు జరిగేటటువంటివన్నీ చెట్టుకు చెప్పుకుంటే అది వింటుంది అని.
హ్మ్.
ఎప్పుడు మనం రోజు దాన్ని చెప్పుకున్నప్పుడు ఇకో ఫ్రెండ్లీ అంటే ఆ చెట్టు కూడా police friendly policing, friendly teaching లాగా ఇకో ఫ్రెండ్లీ, ఆ చెట్టు కూడా మన బాధల్ని ఇచ్చేసి ఎంతోమంది కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళకి చల్లని బ్రీజ్ని ఇచ్చినటువంటి వృత్తాంతాలు కూడా ఉన్నాయి.
ఓకే. హ్మ్. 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 ఓకే. ఆ!
చాలా కష్టాల్లో ఉన్నప్పుడు ఆ చెట్టు వీసేటటువంటి గాలి చల్లని బ్రీజ్ని వేది విధించింది అని చెప్పి వీచిందని చెప్పి చాలామంది సైంటిఫిక్ అనాలిసిస్లో కూడా క్లియర్గా చెప్పబడింది.
హ్మ్. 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 ఓకే గురుగారు.
కాబట్టి ఈ యొక్క ఈ ఎప్పుడైతే ఈ మారేడు చెట్టు కూడా సాధువు అనమాట, అందువల్ల దీన్ని ముట్టుకున్న, దీన్ని తీసుకువెళ్ళి అక్కడ శివలింగం మీద వేసిన ఇదంతా కూడా పరమ పవిత్రమైనటువంటిది, పాప ప్రక్షాళన జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి నేను ఆమె ఏం చేస్తుంది, శివుడికి నోటితో వేసి నీళ్లు మారేడాకుతో నీళ్లతో వేసి మారేడాకును వేస్తుంది.
ఆ! నీళ్ళు. హ్మ్.
వేయగానే శివుడు ఒక్క నిద్ర లేస్తాడు, బయటికి పైకి లేచి she is selected అంటాడు. ఈ మొక్కతే సెలెక్ట్ అయింది, మొత్తం వీళ్ళందరూ ఫెయిల్ అయిపోయారు అంటుంది.
హ్మ్.
అంటే ఆ భావన ముఖ్యం అనమాట. వీళ్ళందరూ గంగా స్నానం చేస్తున్నారు, కానీ గంగా స్నానం చేస్తే పవిత్రమైపోయినాయి, పాపాలు పోయినాయి అని చెప్పలేకపోతున్నారు.
అంతే. ఓకే.
ఇంకా ఆ భావన వాళ్ళలో రాలా.
ఓకే. ఆహా! నమ్మకంతో చేయాలి ఏం చేసినా.
చేయాలి. ఆకుతో కూడా మారేడాకు లక్ష్మీదేవి అంశ ఆమె.
ఆ!
ఈ మారేడాకుతో మనం కనుక ప్రదక్షిణాలు చేసి శివుడు లింగం మీద కనుక పెట్టినట్లయితే మనకు మోక్షం వస్తుంది, మన కోరికలు తీరిపోతాయి అనేటటువంటిది కనుక వీళ్ళని నమ్మితే వీళ్ళకి వెనకడుగు వేరు.
హ్మ్.
అలాంటి వాళ్ళకి పూర్తిగా వస్తాయి.
అవును.
అంటే ఇదమ్మా మారేడాకు యొక్క విశిష్టత.
ఓకే. హ్మ్.
కార్తీక మాసంలో ఎవరైతే మారేడాకుని శివుడికి దగ్గరికి చేరుస్తారో అటువంటి వాళ్ళందరికీ కూడా మోక్షం గ్యారంటీ.
హ్మ్. హ్మ్.
అలా అని చెప్పి మారేడు చెట్టు మొత్తం బోర్డు చేసేయకూడదు, నీళ్లు పోయాలా, ఒక నెల ముందు నుంచి పోసి చక్కగా ఏదో చిన్న శాంపుల్గా ఒక ఆకు పెట్టాలన్నమాట.
నీళ్లు పోసి పోయాలి. హ్మ్. అవును. అంతే. ఓకే గురుగారు. విన్నారు కదా! కార్తీక మాసంలో శివారాధన ఎలా చేస్తే కనుక మనకి మోక్ష ప్రాప్తి కలుగుతుందో గురుగారు ఎంతో చక్కగా తెలియజేశారు. మీకు కనుక ఇంకా ఎలాంటి అనుమానాలున్నా గురుగారిని సంప్రదించాలన్నా కింద గురుగారి నెంబర్ ఇస్తున్నా, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం.